Hi guys, welcome back to our channel KarthikShivani_Official. So ఇప్పటి వరకు మా వీడియోస్ అన్ని చూసిన వాళ్ళందరికీ thank you so much. ఇంకా ముందు ముందు కూడా మాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. సో మేమైతే ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే షేర్ చేసుకుందాం అని అయితే వచ్చేసాము. సో అదేం కాదు, మాకు YouTube నుంచి ఒక గిఫ్ట్ అయితే పంపించారు. సో ఆ గిఫ్ట్ అయితే ఇదన్నమాట, ఇది గిఫ్ట్. సో ఇలా మాకు YouTube నుంచి అయితే గిఫ్ట్ వచ్చింది. సో ఇంతకీ మాకు గిఫ్ట్ ఏమొచ్చింది అనేది నేను unboxing చేద్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో. సో చూసేద్దాం, నాతో పాటు మీరు కూడా చూసేయండి. మీ ముందే నేనైతే ఇది ఓపెన్ చేస్తాను అనమాట. Let's see ఏముందో చూద్దాం. ఇది మనకి కొరియర్ నుంచి పంపించింది అనుకుంటా, అంటే కొరియర్ మనకి పంపిస్తారు కదా, సో దానికి సంబంధించిన పేపర్ ఇది. ఇందు మీద నా పేరు అండ్ డీటెయిల్స్ ఉన్నాయి, అడ్రస్ అదినా. సో అది కాదు, లోపల ఉంది గిఫ్ట్. ఓపెన్ అవుతుంది. Guys, are you ready? ఎక్సైటెడా? తీస్తున్నాను, ఓపెన్ చేస్తున్నాను, ఓపెన్ చేస్తున్నాను. టట్టడాయ్ అంటే బీజిఎం ఇది రావాలి. టట్టడాయ్, మనకైతే silverplaybutton వచ్చేసిందా. ఫస్ట్ silverplaybutton అయితే మాకు YouTube నుంచి వచ్చింది. అండ్ silverplaybutton ఇందు మీద జూమ్ చేసి చూస్తే KarthikShivani_Official అని అయితే ఉంది. ఫర్ పాసింగ్ 1 lakh subscribers మనకి YouTube నుంచి అయితే పంపించేశారు. సో ఇదనమాట మా ఫుల్ unboxing video అయితే. సో ఇందులో కూడా మనకు ఒక సర్టిఫికేట్ లాంటిది కూడా ఇచ్చారు. సో సర్టిఫికేట్ కూడా చూపిస్తాను. సో ఇది సర్టిఫికేట్ మనకి. ఇది ఏంటంటే 1 lakh subscribers reach అయితే మాత్రం మనకైతే ఈ silverplaybutton అనేది గిఫ్ట్ రూపంలో పంపిస్తారు అనమాట. ఇది ఒక గిఫ్ట్ మనకి YouTube నుంచి వచ్చింది అయితే. సో మనకి ఇందులో ఏముంది, ఇది ఒక సిల్వర్ క్రియేటివ్ అవార్డ్ అని కంగ్రాచులేషన్స్ అని అయితే మనకైతే ఈ సర్టిఫికేట్తో పాటు మనకైతే ఈ silverplaybutton అయితే పంపించేశారు YouTube వాళ్ళు. So thank you so much. ఇదంతా మీ సపోర్ట్ వల్లే జరిగిందనమాట. సో మాదైతే అసలు మిరాకిల్, మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతవరకు ఇలా రీచ్ వస్తుంది, మేము మాకు ఇలా silverplaybutton వస్తుంది అని అయితే అసలు ఎజ్యూమ్ చేసుకోలేనిది జరిగింది మాకైతే లైఫ్లో. అండ్ మీరు మీ మైండ్లో ఉండొచ్చు కార్తిక్ లేడు అని చెప్పేసి. సో తను పని మీద బయటకు వెళ్తే నేనైతే ఇప్పుడు రాగానే వెంటనే మీకోసం అయితే నేను unboxing video అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఇది సో క్యూట్గా చాలా సూపర్గా అయితే ఉంది కదా ఇది. అండ్ సైజ్ కూడా పర్లేదు. సో 1 lakh సబ్స్క్రైబర్స్కి అయితే YouTube నుంచి అయితే మనకి ఇది పంపించారు. అండ్ యా వెయిటింగ్ 10 lakh సబ్స్క్రైబర్స్కి గోల్డెన్ ప్లే బటన్ కోసం కూడా, అది ఇంకా సైజ్ ఇంకా బిగ్ ఉంటుందంట. సో దానికోసం కూడా మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మాకు అది కూడా వచ్చేస్తుంది అనమాట. So thank you so much. మా ఇప్పటివరకు అయితే మాకు ఇది రప్పించినందుకు. మీ వల్లే మాకైతే ఇది వచ్చింది. So I'm so happy. And certificate also and చిన్న గ్రీటింగ్ లాంటిది. నెక్స్ట్ మనకి నెక్స్ట్ మైల్ స్టోన్ అనమాట. ఇది గోల్డెన్ ప్లే బటన్ 10 lakh సబ్స్క్రైబర్స్కి రీచ్ అయితే దానికోసం ఒక చిన్న గ్రీటింగ్ మెసేజ్. సో ఇదనమాట. చాలామందికి ఒక డౌట్ అయితే ఉంది, ఏంటంటే అక్క మీకు silverplaybutton వచ్చింది, మరి యూట్యూబ్ డబ్బులు ఎంత వచ్చినాయి, మీకు యూట్యూబ్ డబ్బులు కూడా పంపించారా, అంటే దీంతో పాటు అమౌంట్ కూడా మీకు వచ్చిందా ఏంటి అని చెప్పి చాలామంది క్వశ్చన్స్ అయితే అడిగారు. సో దానికి ఏంటంటే మనకి silverplaybutton అనేది 1 lakh subscribers reach అయితే అప్పుడు వస్తుంది silver play button. Silver play బటన్కి apply చేసుకోవాలి, కొన్ని స్టెప్స్ ఉంటాయి. అప్లై చేసుకునే దాన్ని బట్టి దాని తర్వాత అడ్రస్ అది ఇచ్చుకుంటాం, ఐడి వెరిఫికేషన్ ఉంటుంది. సో అదంతా అయిపోయినాక మనకి వన్స్ ట్రాకింగ్ ఐడి ప్రొవైడ్ చేశాక ట్రాకింగ్ ఐడి అప్పుడు కూడా మనం ఒక ఐడి వెరిఫై చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఎక్కడి నుంచి USA నుంచి అలా వస్తుంది. సో వాళ్ళు వేరే షిప్పింగ్ అడ్రస్ ఇచ్చుకొని దాన్ని బట్టి పంపించుకుంటారు. సో దానికి ఏదో చాలా ప్రాసెస్ అయితే ఉంది. అండ్ పాస్పోర్ట్ వెరిఫికేషన్ ఇలా ఏమైనా వెరిఫికేషన్ చేసుకోవచ్చు. సో ఇండియా సంబంధించింది ఏంటంటే మనం ఏదో ఒక ఐడి చూపించుకోవాలి, like Aadhaar, PAN, passport size, అలా ఏదో ఒకటి పాస్పోర్ట్ వెరిఫికేషన్, ఇలా ఏదో ఒకటి వెరిఫికేషన్ అయిపోతే అప్పుడు మనకి ఇదైతే రీచ్ అవుతుంది, మనకైతే డెలివరీ చేస్తారు. సో దీనికి ఇది పట్టుకోవాలి, ఇది తీసుకోవాలంటే చాలా ప్రాసెస్ ఉంది. అండ్ పక్కన పెడితే అండ్ మనకి యూట్యూబ్ ఇంకా అమౌంట్ వస్తుందా దీంతో పాటు అంటే లేదండి. మనకి జస్ట్ మనకి చూపించాను కదా, ఆ బాక్స్ అలాగనే పంపించారు, అందులో అమౌంట్ అది ఏం పంపించలేదు. జస్ట్ మనకి ఇది ఒక క్రియేటివ్ అవార్డు, అంటే జస్ట్ ఎంకరేజ్మెంట్ కోసం మనకైతే ఈ అవార్డు పంపిస్తారనమాట. ఓన్లీ silverplaybutton మాత్రమే. అండ్ ఇప్పటి వరకు మాకైతే ఎంత అమౌంట్ వచ్చింది దాని గురించి కూడా నేను ఫుల్ లెంత్ వీడియో ఇంకోటి చేస్తాను. సో స్టే ట్యూన్డ్ అనమాట. ఇప్పటి వరకు అయితే మేమైతే సక్సెస్ఫుల్గా అయితే ఫస్ట్ మైల్ స్టోన్ రీచ్ అయిపోయి 1 lakh subscribers silverplaybutton అయితే తీసేసుకున్నాం కాబట్టి అప్కమింగ్ గోల్డెన్ ప్లే బటన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. సో అది కూడా మనకి త్వరగా వచ్చేస్తే బాగుండు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి 103 103K subscribers వరకు అయితే ఉన్నారు. సో సపోర్ట్ చేయండి, ఇంకా మాకు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదంతా మీ వల్లే కాబట్టి మేము ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాము అండ్ ఫన్నీ ఫన్నీ వీడియోస్ కూడా చేస్తాము మీ అందరి కోసం. సో మాకు జస్ట్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.